ఏడు లేదా ఎనిమిది సంవత్సరాల పిల్లలకి lehanga ఈ విధంగా కుట్టుకోవచ్చు. ముందుగా హాఫ్ మీటర్ క్లాత్ తీసుకొని దాన్ని నాలుగు మడతలుగా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. నిలువు పన్నెండు ఇంచులు వచ్చే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇంకొంచెం హైట్ ఉన్న వాళ్ళకైతే ఇంకొక ఇంచు ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నిలువు పన్నెండు ఇంచులు మార్కింగ్ చేసుకొని ఇప్పుడు షోల్డరు చంకాదింపు కూడా ఐదు ఐదు ఇంచులు ఉండే విధంగా నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. షోల్డర్ ఐదు, అలాగే చంకదింపు కూడా ఐదు ఉండే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే చంక రౌండ్ ఒక ఇంచి ఉండే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. నెక్కు రెండు ఇంచుల నుంచి నెక్ డౌను ఐదు ఇంచులు వచ్చే వరకు మార్కింగ్ చేసుకోవాలి. ముందు నెక్కు వెనక నెక్కు ఇది లోపల పార్ట్ కాబట్టి రెండు కూడా ఒకటే విధంగా మార్కింగ్ చేసుకోవచ్చు. నెక్కు ఫ్రంట్ ఎంత ఉందో బ్యాక్ కూడా నేను అంతే మార్కింగ్ చేసి కట్ చేసుకుంటున్నాను. రెండు ఇంచీలు భుజము, అలాగే ఐదు ఇంచీలు రౌండ్ కింద వైపుకి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని రౌండ్ షేప్లో ముందు వైపు వెనక వైపు కూడా ఇంతే మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. చెస్ట్ ఏడు ఇంచులు వచ్చే విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇంకా కింద వైపు నడుం భాగానికి ఆరు ఇంచీలు, అదేవిధంగా కిందకు కూడా ఆరు ఇంచీలు మెజర్మెంట్ తీసుకుంటున్నాను. వీళ్ళు ముందు చూపుతో ఎక్స్ట్రా ఖర్చు ఎక్కువగా వదలమన్నారు కాబట్టి నేను ఈ విధంగా క్లాత్ అనేది సైడ్కి ఎక్కువ వదిలేస్తున్నాను. మనకి ఎంత కావాల్సి ఉంటే అంత మన మెజర్మెంట్ సైజుని బట్టి మనము మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఫ్రంట్ ఫ్రంట్ సైడు ఇలా మనం టక్స్ వేయడానికి ఒక ఇంచు వచ్చే విధంగా ఇలా టక్స్ మార్కింగ్ చేసుకొని ఇలా కొంచెం క్రాస్గా కింద వైపున కొంచెం క్రాస్ కట్ చేసుకోవాలి సైడ్లకి. అప్పుడు షేప్ అనేది బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రాక్ కానీ lehanga కానీ ఈ విధంగా కట్ చేస్తే మనకి ఫిట్టింగ్ అనేది బాగా కుదురుతుంది. ఈ విధంగా మొత్తం ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ ఒకటే సైజు ఉంది కాబట్టి చంక దగ్గర కూడా అలాగే నెక్ దగ్గర కూడా రెండు ఒకేసారి కట్ చేసుకున్నా ఏం ప్రాబ్లం ఉండదు. ఈ విధంగా ఫ్రంట్ బ్యాక్ అంతా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నార్మల్ బ్లౌజ్కి ఏ విధంగా అయితే మనము వెనక వైపు ఉక్స్ పట్టి కాజా పట్టి పెట్టుకుంటామో అలాగా ఇవి టక్స్ వేసుకొని ముందు వైపుకి వెనక వైపుకి, ఇది కింది వైపు పార్ట్ అండి. దీన్ని పై వైపుకి జాయిన్ చేసుకుంటే మనకి లంగా అనేది రెడీ అయిపోతుంది.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఇలా సెంటర్లోకి ఫోల్డ్ చేసుకొని మనము ఉక్స్ పట్టి కాజా పట్టి వేయడానికి ఇలా సెంటర్లో కట్ చేసుకొని నార్మల్ బ్లౌజ్కి ఏ విధంగా అయితే ఒకవైపు ఉక్స్ పట్టి మరోవైపు కాజా పట్టి వేస్తామో అలా ఒకవైపు లోపల వైపుకి మరోవైపు బయట వైపుకి వచ్చే విధంగా ఇలా ఒక క్లా రెండు రెండు ఇంచుల క్లాత్ని పట్టి మాదిరి వేసుకొని ఉక్స్ పట్టి కాజా పట్టి రెండింటిని కూడా ఈ విధంగా అటాచ్ చేసుకొని వీటిని రెండింటిని కూడా ఒకదాని మీద ఒకటి పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఎగుడు దిగుడు లేకుండా సమానంగా కట్ చేసుకొని మనము దీన్ని ఒకదాని మీద ఒకటి పెట్టి స్టిచ్ చేసుకోవాలి. తర్వాత ఇలా రెండింటిని కూడా ఒకదాని మీద ఒకటి పెట్టి స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఫ్రంట్ పార్ట్ని భుజాల దగ్గర జాయింట్ చేసి చుట్టూరా నెక్కు అలాగే చంక రౌండ్లో కూడా మనము ఫోల్డింగ్ చేసుకొని సన్నగా స్టిచ్ చేసుకోవాలి. మెడపట్టీలాగా మెడపట్టీలాగా ఎక్స్ట్రా క్లాత్ ఏం అవసరం ఉండదు. ఉన్న క్లాత్నే మనము ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనము ఒకదాని మీద ఒకటి పెట్టి దీనిని భుజాల దగ్గర జాయింట్ చేసుకొని తర్వాత మనము చంక రౌండ్ని అలాగే మెడపట్టీని కూడా అదే క్లాత్ని మనము ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత బాడీ పార్ట్ మొత్తం పూర్తవుతుంది. కింది వైపున మధ్యలోకి ఖర్చు పెట్టుకొని కింది పార్ట్ని మనము జాయింట్ చేసుకుంటే లంగా అనేది చాలా అంటే చాలా ఈజీగా మనము కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చాలా ఈజీగా నేర్చుకోవచ్చు.
ఈ విధంగా ఒక సైడ్ నుంచి మనము ఫోల్డింగ్ అనేది చేసుకుంటూ రావాలి. నెక్ ఫస్ట్ నెక్కి ఈ విధంగా ఫోల్డింగ్ చేసిన తర్వాత నెక్ మొత్తం చుట్టూరా కుట్టేసిన తర్వాత చివరికి చంకడ చంక ఉంటుంది కదా, చంక రౌండ్లో కూడా మనం ఈ విధంగానే ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. సులభమైన పద్ధతిలో బ్లౌజు, అలాగే lehanga, అలాగే స్కూల్ యూనిఫామ్లు, అలాగే ఫ్రాక్లు, బ్లౌజ్ డిజైన్లు మొదలైన వీడియోలన్నీ నా ఛానల్లో ఉన్నాయి. ఎవరికైనా నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్లో ఉన్న వీడియోలు మాత్రం ఒకసారి చెక్ చేసి చూసేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా మొత్తం స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మనకి బాడీ పార్ట్ రెడీ అయింది కదా. ఇప్పుడు ముందు వైపు వెనక వైపు కూడా సెంటర్లోకి మనము మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే వెనకది వెనక వైపు, ముందరిది ముందు వైపు మనము జాయింట్ చేసుకుంటే మనకి సైడ్లు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా సెంటర్ వైపు వెనక వైపు కూడా ముందు వైపు వెనక వైపు సెంటర్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే కింద వైపు క్లాత్ జాయింట్ చేస్తాం కదా, అది కూడా మనము సెంటర్లోకి కటింగ్ చేసుకొని మార్కింగ్ చేసుకొని రెండు జాయింట్లు సెంటర్ పాయింట్లు కలిసే విధంగా జాయింట్ చేసుకుంటే మనకి లంగా అనేది బాగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మొత్తం కుట్టేసిన తర్వాత ముందు వైపు వెనక వైపు ఇలా డాట్స్ మనము ఆది బ్లౌజ్లో ఇచ్చిన ప్రకారం, ఆది డ్రెస్లో ఉన్న ప్రకారం మనము ఫిల్ డాట్స్ అనేది వేసుకోవాలి. ముందు వైపు వెనక వైపు డాట్స్ వేసుకుంటే మనకి షేపు ఫిట్టింగు టైట్ లేకోకుండా మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా వేసిన తర్వాత కింది పార్ట్ని మనము జాయింట్ చేసుకుంటే ఇది కింది పార్టు ఇలా సెంటర్లోకి ముందు వైపుకి వెనక వైపుకి సగం సగం వచ్చేలాగా నేను పీస్ని రెండు పీసులుగా కట్ చేసేస్తాను. ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ చేసి దీన్ని ముందు వైపుకి ఒక పార్టు వెనక వైపుకి ఒక పార్ట్ వచ్చే విధంగా ఇలా కట్ చేసేసి ముందు వైపు పార్ట్ని ముందు వైపుకి వెనక వైపు పార్ట్ని వెనక వైపుకి జాయిన్ చేసుకుంటే మనకి lehanga అనేది ఈజీగా నీట్గా వస్తుంది. వెనక వైపు ముందు వైపు ఏకంగా జాయిన్ చేసేకి నేను సై వెనక వైపున జాయింట్ చేయలేదు, సైడ్ జాయింట్లు వేస్తున్నాను కాబట్టి వెనక వైపు కూడా మనము జాయింట్ చేసుకోవచ్చు. కానీ వెనక వైపు జాయింట్ చేస్తే కొంచెం వెనక వైపు lehanga అనేది పైకి ఎత్తి ఎత్తుకున్నట్లు ఉంటుంది కాబట్టి నేను రెండు పీసులని రెండు పార్ట్లు చేసేసి ముందు వైపుకు ఒక పార్టు, వెనక వైపుకు ఒక పార్టు ఈ విధంగా జాయిన్ చేసుకుంటున్నాను. ముందు వైపు పార్ట్ను కూడా మధ్యలోకి ఫోల్డింగ్ చేసేసి మనము ఖర్చు దగ్గరకు వచ్చే విధంగా సెంటర్లోకి మార్కింగ్ చేసుకొని ఈ విధంగా లైనింగ్ ఖర్చుని అలాగే పీస్ ఖర్చు రెండు కూడా సెంటర్లో సమానంగా వచ్చే విధంగా కుంచీలు పెట్టుకొని తర్వాత మనము లైనింగ్ని అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. క్లాత్ ఎంత ఉంటే లైనింగ్ అంత ఉన్నప్పుడు రెండింటిని ముక్క తిరిగేసి లైనింగు అలాగే లంగా పీస్ని తిరిగేసుకొని కుట్టుకుంటే సరిపోతుంది. లైనింగ్ ఎక్కువ బరువు అవుతుందని వీళ్ళు లైనింగ్ కొంచెం తగ్గి చేయమన్నారు లంగాకి. కాబట్టి ఈ విధంగా ఫస్ట్ లంగాని కుంచెలు పెట్టేసుకొని తర్వాత మనము లైనింగ్ పీస్ని పెద్ద పెద్ద కుంచెలు వచ్చే విధంగా, తక్కువ క్లాత్ కాబట్టి పెద్ద పెద్ద కుంచీలు వచ్చే విధంగా లైనింగ్ని సపరేట్గా అటాచ్ చేసుకోవచ్చు. లంగా పీస్ ఎంత ఉంటే అంత లైనింగ్ ఉన్నప్పుడు రెండింటిని తిరిగేసి మనం కుర్చీలు పెట్టుకుంటే స్టిఫ్గా నీట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు లైనింగ్ తక్కువ ఉంది కాబట్టి నేను ఫస్ట్ ఈ పీస్ని జాయిన్ చేసిన తర్వాత లైనింగ్ని జాయిన్ చేస్తున్నాను. ఇలాగా కుర్చీలు మొత్తం పెట్టడం పూర్తయింది. ఇలాగే ఫ్రంట్ వైపు వెనక పీసుకు కూడా మనము కుంచీలు అనేది పెట్టుకుంటే ఇలా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ పోగులు బయటకు రాకుండా అలాగే లైనింగు లోపల పీస్ కనపడకుండా ఈ విధంగా మనము లోపల లైనింగ్ని కుంచీలు పెట్టుకుంటూ వస్తే మనకి క్లాత్ అనేది పోగులు బయటకు రాకుండా ఈ విధంగా నీట్గా ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ముందు వైపు వెనుక వైపు జాయిన్ చేసిన తర్వాత సైడ్ జాయింట్లు నిలువుగా పైన నుంచి మనము కింద వరకు ఒకే లెవెల్గా జాయిన్ చేసుకుంటే లైనింగ్తో సహా మనకి బాడీ లంగా ఈ విధంగా మనము ఈజీగా అంటే చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు.